నమస్తే, జై తెలంగాణ అందరికీ. నేను మీ డాక్టర్ శ్రీరాములు, తెలంగాణ బిడ్డ, బిహెచ్యు అడ్డా నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడే కొత్తగా కొలువు తీరినటువంటి పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది సర్పంచులకు శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మీరు చేయాల్సినటువంటి పనులు ఏముంటాయి అసలు విలేజ్ లోపల, ముఖ్యంగా పనులు ఏముంటాయి అనేటువంటిది మీకు మీ యొక్క గ్రామ కార్యదర్శి, విలేజ్ సెక్రటేరియట్, విలేజ్ సెక్రటరీ, సచివాలయ సెక్రటరీ are గ్రామ పంచాయతీ సెక్రటరీ అంటాం మనము. గ్రామ పంచాయతీ కార్యదర్శి దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది. సో ఆయనతోటి మీరు సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి. ఆయనే గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్కి చీఫ్ సెక్రటరీ లాగానో ఈ విలేజ్ లెవెల్ లోపల, అంటే గ్రామాలే మనకు ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు. అంటే స్టార్టింగ్ పాయింట్ అనేది ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది మనకి. ప్రజాస్వామ్యం యొక్క పంత, ప్రజాస్వామ్యం యొక్క వర, ప్రజాస్వామ్యం యొక్క విలువ అనేది గ్రామ స్థాయి నుండి తెలుస్తుంది. సో ఆయన ఆ వ్యక్తి male or female village secretary ప్రభుత్వం యొక్క ప్రతినిధి అన్నమాట. ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ప్రతి పథకం కానీ, ప్రతి స్కీమ్ కానీ, ప్రభుత్వం నుండి ఏమేం చేయాలి అనేది ఆయన సిగ్నేచర్ లేకుండా ఏది ముందుకెళ్ళదు. ఇద్దరు మీరిద్దరు సమన్వయం చేసుకుని సర్పంచ్, తర్వాత గ్రామ కార్యదర్శితో పాటు చెక్ పవర్ ఉన్నటువంటి ఉప సర్పంచ్, సో మీరు ముగ్గురు సమన్వయం చేసుకుంటూ నడిపియాలి. తర్వాత గ్రామ సభలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరపాల్సి ఉంటుంది. అది కూడా గ్రామ కార్యదర్శి మీకు ప్రతి ప్రతిసారి మీకు గ్రామ కార్యదర్శులు కూడా అంతకుముందులాగా ఒక కార్యదర్శికి రెండు మూడు విలేజ్లు ఇవ్వడము, ఇన్ఛార్జ్గా ఇవ్వడం అటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు. ఎందుకంటే జూనియర్ పంచాయత్ సెక్రటరీ కూడా పర్మనెంట్ అయిపోయారు. వారికి ఇవ్వాల్సినటువంటి గ్రామ పంచాయతీ వారికి ఇచ్చారు. కాబట్టి కొంతవరకు వారిపైన స్ట్రెస్ తక్కువగా ఉంది. కాబట్టి ఒకటే గ్రామం పైన వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. సో ఆ కాలాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలి. మరి అట్లాగే ఇవి కాకుండా ఇంకా ఏముంటాయి మీరు చేసేటువంటి పని? ఇంతకుముందు చెప్పినట్టుగా అందరినీ కలుపుకొని చేయాలి. పిల్లలు, పెద్దలు, ముసలివారు, యువకులు, చదువుకున్న వారు, చదువుకోని వారు, తర్వాత ఫార్మర్స్, వీవర్స్, గీత కార్మికులు, ముదిరాజు వర్గానికి చెందినటువంటి వారు, మీ గ్రామంలో ఎవరుంటే వారు, ఎటువంటి కుల ఘర్షణ జరగకుండా, కుల విభజన జరగకుండా, తర్వాత మత ఘర్షణ జరగకుండా, ఎవరైనా మెజారిటీ ఉంటే మీ విలేజ్ లోపల అటువంటి చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ డాక్యుమెంట్ లోపల రాయాల్సిన పని లేదు. మీరు ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎలక్షన్ ఇప్పుడు ఎలక్ట్ అయిన తర్వాత ఒక అభినందన సభలాగా ఎవరైనా కండక్ట్ చేసినా, లేదంటే మీరే అందరిని పిలిపించి ఒక గంట సేపు మీ యొక్క ప్రాధాన్యతలు ఏమిటి, ఊరు మీ ఊరు అనేది ఎంత సుఖ సంతోషాలతో ఉండాలనుకుంటున్నారు, ఎంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, ఎటువంటి ఘర్షణ లేకుండా ఉండాలనుకుంటున్నారు అంటే మీ యొక్క అభిప్రాయాన్ని మీరు వెలిబుచ్చండి. అది మీకు చా మంచి గు- మం- మంచి ఆ, ఆ, అంటే మీ పట్ల మంచి అభిప్రాయాన్ని జనాల్లోకి తీసుకెళ్తారు. మీరు హామీలు ఇచ్చారు ఏంటి, ఆ హామీ లోపల మొదట ఏది ఫోకస్ చేద్దాం అనుకుంటున్నారు, తర్వాత ఏం ఫోకస్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ లోపల కోతులను పట్టి పట్టిస్తుందని ఒక సర్పంచ్ చెప్పారు. ఎలక్ట్ అయిన నెక్స్ట్ డేనే ఆయన కోతులను పట్టించారు. ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్ లోపల కానీ వైరల్ అయిన వీడియో మనకు అది. అంటే మీ ఊళ్ళో లోపల కోతుల సమస్యలు ఉందా, ఉంటే దానికి ఏం చేయాలి మరి? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏమన్నా హెల్ప్ తీసుకోవాలా, లేదంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏమైనా హెల్ప్ తీసుకోవాలా, ఇటువంటి అన్ని కూడా మీరు చూసుకోండి ఫస్ట్. ఓకే, తర్వాత ముఖ్యంగా ఉండేటి గ్రామాల లోపల రెండు నాకు తెలిసినటువంటి, ఎండాకాలం వస్తే నీటి సమస్య ఉంటుంది. మంచినీరు కావచ్చు, లేదంటే నార్మల్గా వాడుకోవడానికి కావచ్చు. సో దానికి ఎటువంటి చర్యలు ఇప్పటి నుండే తీసుకోవాలి అంటే ఎండాకాలం వచ్చేదాకా ఆలోచించకుండా ఇప్పుడే ఈ చలికాలంలోనే దానికి సరిపోయే దానికి ఏం చేస్తే బాగుంటుంది, మండల స్థాయిలో ఎవరికి లెటర్ రాయాలి, ఏం చేయాలి, బావి లోపల ఏమైనా పూడిగా ఉంటే ఆ పూడిగా తీయించడమా, నల్లల నల్లల బావికి ఏమన్నా సమస్య ఉంటే దాన్ని చేయించడం, ఆల్రెడీ ఉన్నదాన్ని రిపేర్ చేయించడమా, ఇటువంటివి చూసుకోవాలి. తర్వాత ఏంటిది, ఎండాకాలం తర్వాత మనకి ఇమీడియట్గా వచ్చే వర్షాకాలం. ఆ వానాకాలం లోపల ఉండే సమస్య ఏంది, సేమ్ డ్రైనేజ్, మురికాలు పొంగడము, మురికాలు సరిగా లేకపోవడం, ఇది ఒక సమస్య. సో దాన్ని కూడా ఇప్పటి నుండి ఏమైనా ప్రణాళికలు చూసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇంకా ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ అనగానే మనకి పెన్షన్లు ఇప్పించడం, అర్హులైన వారికి అరవై సంవత్సరాలు దాటిన వారికి కానీ, లేడీస్ అయితే యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన వారికి కానీ, రకరకాల కులవృత్తులు చేసుకునే వారికి, నేత కార్మికులకు, గీత నేతన్నలకి, గీత కార్మికులకు, తర్వాత వికలాంగులకు పెన్షన్లు, అంటే వాళ్ళ పేరుని లిస్ట్ లోపల బెనిఫిషియల్ లిస్ట్ లోపల చేర్పించడం. తర్వాత రేషన్ కార్డ్స్ లోపల కొత్తగా పుట్టిన వారి పేర్లు ఎక్కియడం, రేషన్ కార్డు ఇప్పియడం వల్ల కొత్తగా పెళ్లి చేసుకుని వేరుపడినటువంటి జంటకి వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇప్పియడం, చనిపోయిన వారి యొక్క పేరును రేషన్ కార్డు డిలీట్ చేపియడం, ఇవన్నీ కామన్ రెగ్యులర్. తర్వాత ఇండ్లు ఇప్పియడం, ఎలిజిబిలిటీ లిస్ట్ లోపల ఫేర్గా ఎటువంటి రాజకీయాలకు రాజకీయాలకు ఎటువంటి ఆశ్రిత పక్షపాతానికి, ఎటువంటి బంధుప్రీతికి పాటు పడకుండా, మా చుట్టాలే మా వాళ్ళే మా పార్టీలే కాకుండా ఫేర్గా ఆ ఊళ్ళ లోపల నిజంగా పేదరికంగా ఉన్నవారు ఎవరు, వారికి ఎవరికి ఇల్లు వస్తే బాగుంటుంది, ఇల్లు లేని వారు ఎవరు, సో ఇవన్నీ మీరు పాటించాల్సి ఉంటుంది. తర్వాత ముఖ్యమైనది పాయకాన, లాట్రిన్. లాట్రిన్గా లేకపోతే ఇంకా కొన్ని విలేజ్ లోపల చాలా విలేజ్లు డెఫికేషన్ ఫ్రీ అయిపోయినాయి. సో దానిలో ఇంకా ఒకటి రెండు ఏమన్నా ఉంటే అవి కూడా ఫస్ట్ కట్టించేటువంటి ప్రయత్నము చేయండి. తర్వాత అడవులు, మీ ఊళ్ళో లోపల అడవులు ఉంటే వాటిని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి, చెట్లు నరకడం పైన ఎటువంటి రూల్స్ తీసుకోవాలి, చెట్లు పెట్టడం పైన, ఓకే, ఇటు ఇవన్నీ కూడా అంటే గవర్నమెంట్ స్కీమ్ సంబంధించినటువంటి వానాకాలంలో మొక్కలు పెంచడం, ఏ రకమైన మొక్కలు పెంచాలి ఆ ఊళ్ళ లోపల. తర్వాత ఇసుక, మీ ఊళ్ళ లోపల వాగులు కానీ సెలయేర్లు కానీ ఏమన్నా ఉంటే, నది కానీ ఉంటే ఆ ఇసుక క్వారీని ఎలా అంటే గవర్నమెంట్ తరపునే అయ్యేటట్టుగా చూసుకోవాలి.
దళారుల చేతికి వెళ్ళకుండా, ఇసుక ఇష్టారాజ్యంగా తవ్వకుండా చూసుకోవాలి. తర్వాత క్వారీ, ఏమైనా క్వారీ ఉంటే దానిపైన కూడా శ్రద్ధ చూసుకోవాలి. తర్వాత చెరువులు, చెరువులు ఏముంటే దాన్ని పుడక తీ తీయించడము అటువంటివన్నీ కూడా చూసుకోవాలి. తర్వాత ఈ వంద రోజుల పథకం ఉంటే ఎక్కడ చేయించాలి, మరి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా ఉంటే ఏమన్నా సర్కారు తుమ్మ చెట్లు, మన పట్టణ తుమ్మ చెట్లు ఉంటే వాటిని తీయించడం, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సినటువంటి పనులు. తర్వాత రకరకాల స్కీములు, కళ్యాణ లక్ష్మి స్కీమ్ ఉంటుంది. ఆ విలేజ్ లోపల మ్యారేజ్ అయిపోతుంది, వారు సర్పంచ్ దగ్గరికి వస్తారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు వారి ఫైల్ని తీసుకొని ఫార్వర్డ్ చేయించడం, తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడిపించి ఆయన్ని సైన్ కూడా చేయించడం, దాన్ని ఫార్వర్డ్ అంటే ముందు పై స్థాయి అధికారులకు చేర్పించడం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత డెలివరీ అయినప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు కానీ అటువంటివన్నీ కూడా రకరకాల స్కీములకు రకరకాల లబ్ధిదారులు, నేతన్నకు బీమా, తర్వాత రైతు బంధు, తర్వాత రైతు బీమా. ఎవరైనా రైతు ఊళ్ళో చనిపోతే వారికి తొందరగా అంటే బీమా ఉందా లేదా సెట్ చేసుకొని, ఒకవేళ రైతులకు బీమా లేకపోతే వారిని మళ్ళీ మీరు కొత్తగా ఎలక్ట్ అయ్యారు కాబట్టి రకరకాల స్కీమ్స్ ఏమున్నాయి ఒక ఊళ్ళోపల డప్పు సాటింపు కానీ చెప్పించి ఒక స్కీమ్కి ఒక్కొక్క రోజు లేని వాళ్ళు ఏమైనా ఉంటే వారి పేర్లు ఇంక్లూడ్ అయ్యే విధంగా చూసుకోండి. అది మీకు మీ గ్రామ అభివృద్ధికి మంచి సహాయపడుతుంది. తర్వాత ఎవరైనా వేరే వేరే సర్పంచ్ అంటే వేరే క్యాండిడేట్, సర్పంచ్ క్యాండిడేట్ మీతో పోటీ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళతోటి ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు, రకరకాల సహాయాల కోసం వస్తారు. సో వారిని అప్పుడు వారు మీకు పని చేయలేదని చెప్పి మీకు అనుకూలంగా వ్యవహరించదని చెప్పి వారిపైన ఎటువంటి కక్షాదింపు చర్యలు తీసుకోండి. వాళ్ళు కూడా మీ విలేజ్ లోపల వ్యక్తులే. మీ విలేజ్లో అంటే మీకు మీరు నెక్స్ట్ లెవెల్లో పై స్థాయి లోపల మండల స్థాయి లోపల పోటీ చేయాలంటే వారి ఓట్లు కూడా కావాలి మీకు. సో అలా లౌక్యంగా ఆలోచించండి, ఏదైనా కూడా ఏది కూడా ఇండివిజువల్గా ఆలోచించద్దు. ఎవరికి ఆ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు రకరకాల వ్యక్తులను సపోర్ట్ చేస్తారు. ఆ ఎలక్షన్ అయిపోయింది, that game is over. Now you people are you have to feel like your whole village is your family. Me me village అంతా మీ కుటుంబం అనుకుని ఆలోచించాలి. అప్పుడే మీరు పైకి ఎదుగుతారు. అంతేగాని కుంచిత స్వభావంతో నేరో మైండ్ తోటి ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. జగమంతా కుటుంబం, మీ ఊరంతా మీ కుటుంబం అనుకోవాలి. అప్పుడే మీరు పై స్థాయికి ఎదగలుగుతారు. అర్థమైందా? సో అట్లా. తర్వాత ఒక్కొక్కసారి మీకు సర్పంచ్గా పోటీ చేసిన వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు ఒక్కొక్క పని కోసం. ఒక్కోసారి వాళ్ళు మోమాట పడవచ్చు మీ దగ్గర రావడానికి. అటువంటి సందర్భం మీరు రానియకండి. మీరే వారి దగ్గరికి వెళ్ళి వారికి కరచాలనం అంటే షేక్ హ్యాండ్ ఇచ్చేసి మళ్ళీ కలిసికట్టుగా మన గ్రామాభివృద్ధి కోసం మనం పాటుపడదామని మీరు ప్రయత్నించండి. వారు కూడా మీ దగ్గరికి వస్తారు. వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోండి.
ఎందుకంటే ఓసారి వాళ్ళు ఏజ్ లోపల పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు అంతకుముందు రాజకీయ అనుభవం కూడా ఉండొచ్చు, అంతకుముందు సర్పంచ్‌గా పనిచేసిన వాళ్ళు కూడా కావచ్చు, లేదా డిప్యూటీస్‌గా పనిచేసిన వాళ్ళు కావచ్చు. వారి సలహాలు మీకు పనికొస్తాయి. మీ గ్రామాభివృద్ధి పనికొస్తాయి. కంప్లీట్‌గా మీ విలేజ్ లోపల అందరినీ డెవలప్ చేయడానికి పనికొస్తాయి. సో అటువంటి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఒక్కొక్క మెట్టు పైకి ఎలుగా ఎదగాలన్నట్టు సర్పంచ్‌లు కానీ, వార్డ్ మెంబర్లు కానీ, ఉప సర్పంచ్‌లు కానీ నేను చెప్పేటువంటి విలే ఈ విషయాలన్నీ కూడా మీకు ప- పనికొస్తాయి. ఆ రకంగా మీరు ఆలోచించండి. ఎక్కడా కూడా నెగెటివ్ మైండ్‌తో ఆలోచించకండి. ఈయనకు, ఈమెకు నేను హెల్ప్ చేస్తే ఏమొస్తుంది అంటే వారు ఎలిజిబిలిటీలో ఉన్నప్పుడే మీరు హెల్ప్ చేయండి. ఏది కూడా రూల్స్ ఓవర్ చేసి రూల్స్ బ్రేక్ చేసి కాదు. వితిన్ రూల్స్ లోపల ఉన్నప్పుడే క్లియర్‌గా చెప్పండి. ఇది రూల్స్‌లో లేదమ్మా, లేదయ్యా, కాదు, రూల్స్‌లో ఉంది, నేను చేస్తాను. రూల్స్‌లో లేకపోతే ఎందుకు లేదు, నేను ఎందుకు సాయం చేయను కూడా మీరు క్లియర్‌గా చెప్పండి. ఎందుకు చేయాలా, చేస్తే ఓకే, ఎందుకు చేయలేకపోతున్నారో కూడా ఆ విషయం చెప్తే వాళ్ళకి ఈజీ అవుతుంది. అదర్‌వైజ్ ఎందుకంటే వాళ్ళు నెగెటివ్‌గా వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు. నేను అప్పుడు సపోర్ట్ చేయలేదు కాబట్టి నాకు సాయం చేస్తలేరు అని నెగెటివ్ మైండ్ ఉంటుంది వాళ్ళకి. నెగెటివ్ అప్రోచ్, నెగెటివ్ ఒపీనియన్ ఉంటుంది. దాన్ని బ్రేక్ చేయాలంటే మీరు ఏం చేయాలి? ఇది ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్‌లు చాలా మంది యువకులు ఉన్నారు కాబట్టి అందరినీ కలుపుకొని పోవాలి. మీరు పాత రోజుల్లో ఉన్నటువంటి రాజకీయాలు చూసినట్టయితే మీకు రంగస్థలం సినిమాలో చూశారు మీరు, రామ్ చరణ్ తేజ్. అటువంటి రాజకీయాలకు మీరు స్వస్తి చెప్పండి, బాయ్ బాయ్ చెప్పండి. కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేయకండి. అందరి అభివృద్ధి కోసం చేయండి. ఓకే. తర్వాత హామీలు ఏమున్నాయి మరి మీ దగ్గర? ఇంతకుముందే చెప్పాను ఆల్రెడీ. హామీ లోపల మొదట ఏం చేయాలి, సెకండ్ ఏం చేయాలి, థర్డ్ ప్రయారిటీ వైజ్ చేసుకోండి. అన్నీ ఒకటేసారి చేయరాదు. దాని లోపల అన్ని డబ్బులతో చేసి లేవు. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ లోపల ఒక స్వీపర్ని అడుగుతారు వాళ్ళు, నెలకు ఒక మూడు వేలు నాలుగు వేలు ఆహ్, గ్రామ పంచాయతీ చేయాల్సి ఉంటుంది. ఓసారి స్కూల్ వాళ్ళు విద్యా వాలంటీర్ని అడుగుతారు. స్కూల్ లోపల ఓసారి చిన్న చిన్న డెవలప్మెంట్ వర్క్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు చూసుకోవాలి స్కూల్ లోపల, గవర్నమెంట్ స్కూల్ లోపల. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ లోపల ఈరోజు పోయి అందరూ పేద ఊళ్ళో లోపల కటిక పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే వాళ్ళ పిల్లల్ని పంపిస్తున్నారు కాబట్టి వారిపైన కొంచెం శ్రద్ధ చూపండి. వారిపైన అంటే విద్య, విద్యా సర్వత్రా పూజ్యతే, విద్యాదానం మహాదానం అన్నారు. విద్య ఎంత విలువైందో మీరు పోటీ చేశారు, మీరు గెలిచారు, మీకు బాగా తెలుసు. ఈ రోజు కూడా విద్య అనేది ఎంత ముఖ్యమో మీకు బాగా తెలుసు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని చూడండి. కొంచెం కాకపోతే కొంచెం కోవిడ్ తర్వాత పిల్లలంతా కూడా మొబైల్ ఫోన్ చూస్తున్నారు, యువత అంతా విచ్చలవిడితనం అవుతున్నారు. అది కూడా చూడండి. లైబ్రరీ ఏమైనా పెట్టడానికి అవకాశం ఉందా? మీ మీ గ్రామ పంచాయతీ ఆఫీస్ లోపల ఒక రూమ్కు పెట్టేసి ఆ రూమ్లో న్యూస్ పేపర్ కానీ కొన్ని టెక్స్ట్ బుక్స్ కానీ ఎవరైనా ఎవరైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా చూడండి మీ ఊరు లోపల. చదువుకున్న వ్యక్తులు, ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొన్ని డొనేట్ చేయడానికి రెడీగా ఉంటారు. డొనేట్ చేస్తారు. తర్వాత మీ విలేజ్ దగ్గర ఏమన్నా ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు ఉంటే వాళ్ళ దగ్గర కొంచెం డబ్ ఫండ్ తీసుకోండి. సిఎస్ఆర్ కింద, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మీ విలేజ్ డెవలప్మెంట్ కోసం కూడా వాళ్ళు సాయం చేస్తారు. ఇట్లా. ఓకే. తర్వాత అంగన్వాడీ సెంటర్ను మంచిగా నడిపేలా చూసుకోండి. మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసేటువంటి ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వారిని చూసుకోండి. ఓకే. తర్వాత స్వచ్ఛత ముఖ్యమైనది. ఈ రోజు లోపల ముఖ్యమైన స్వచ్ఛత. చెత్త అనేది కంపల్సరీగా అన్ని వాడల నుండి తీసుకుంటున్నారా? అన్ని వాడల లోపల చెత్త ఏమైనా కూరుకపో పేరుకపోయిందా? అది తీస్తున్నారా లేదా? సఫాయి వాళ్ళని కూడా వారికి మనం తగినంత మర్యాద ఇచ్చి మాట్లాడాలి. మనకు నచ్చినట్టుగా మాట్లాడడానికి వీలేదు. మనం సర్పంచ్ కదా, ఇప్పుడు వార్డ్ మెంబర్ కదా, నాకు ఇష్టం మాట్లాడడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి డిగ్నిటీ ఆఫ్ లేబర్, పనికి వారు చేసేటువంటి పనికి మనం మర్యాద ఇవ్వాలి. ఎవరి పని వారు చేస్తే ఆ గ్రామం అనేది మంచిగా ఉంటుంది. అంతేగాని నేను చాలా పెద్ద కదా అని చెప్పి వారిపైన అమర్యాదగా మాట్లాడడం తగదు. ప్రతి మనిషిని మనిషిగా గుర్తించి మసలుకోండి. చిన్న కులాల చిన్న కులం పెద్ద కులం అనేటువంటి తేడా కూడా చూపించకండి. ఓకే. తర్వాత ఇంకా రకరకాల అధికారులు ఉంటారు. A E O, agriculture extension officer, agriculture officer, horticulture officer, M R O, V R O, V R A వీళ్ళందరితోటి కూడా మీ ఊరికి కావాల్సినటువంటి పనులు మీరు సెట్ చేయించుకోండి. తర్వాత బ్లీచింగ్ పౌడర్, వానాకాలంలో బ్లీచింగ్ పౌడర్ కూడా డ్రైనేజ్ వెంబడి చల్లించడము. తర్వాత డయేరియా లాంటివి ఏమన్నా వస్తే చూసుకోవడం. అంటే నల్లా నీటి లోపల ఈ వర్షం నీళ్ళు కలిసినప్పుడు డయేరియా ఇవి వస్తుంది, అది చూసుకోవడం ఇంపార్టెంట్. తర్వాత వానాకాలం లోపల మలేరియా, నీళ్లు ఉన్నప్పుడు, నీళ్లు ఒకటే ప్లేస్లో ఉన్నప్పుడు. సో ఇవన్నీ చూసుకుంటే బాగుంటుంది. తర్వాత పరిశుభ్రత పైన ఫోకస్ ఫోకస్ చేయండి. మీ ఊళ్ళో లోపల గ్రామ పంచాయతీ మంచి మంచి చెట్లు నాటించండి. తర్వాత యూత్కి ఏమైనా జిమ్, ఓపెన్ జిమ్ ఏమైనా ఉందా, కొంచెం చిన్న ఉన్నంతలో వ్యాయామం చేయడానికి. ఓకే. తర్వాత రోడ్లు, ఇంకా మెయిన్గా రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, మన ఈ వైకుంఠ ధామానికి వెళ్ళడానికి, శ్మశాన వాటికకి వెళ్ళడానికి రోడ్లు ఉన్నాయా లేవా, సిమెంట్ రోడ్లు ఇంకేమైనా విలేజ్ ఏమైనా వాడ లోపల పెండింగ్లో ఉన్నాయా, ఎండాకాలం వస్తే ఏమన్నా మనం బోరింగ్ అవకాశం ఉందా, వాటర్ ట్యాంక్తో నీళ్ళు సప్లై చేసే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా చూసుకొని మీరు చూడండి. అన్నిటికంటే ముఖ్యమైనది సీసీ కెమెరా. ఒక మీరు పెట్టే మీటింగ్ రోజు లోపల కూడా భద్రత గురించి చెప్పండి. మహిళల పట్ల ఎవరు దురుసుగా ప్రవర్తించరాదు. ప్రేమ దోమ అని ఉన్నా కూడా ఎదుటి వ్యక్తికి విలువ ఇచ్చి మీరు మసలుకోండి. ఎటువంటి ఈ అఘాయిత్యాలు పాల్పడరాదు మహిళలపై కానీ, పిల్లలపై కానీ, మైనర్ మైనర్ పిల్లల మైనర్ అమ్మాయిలపై కానీ ఎటువంటి అఘాయిత్యాలు పడరాదు. ఎందుకంటే ఈ సీసీ కెమెరాలు మీరు ఒక ఐదు పది మెయిన్ మెయిన్ సెంటర్స్ లోపల పెట్టండి. పెట్టినట్లయితే మీకు ఆ విలేజ్ లోపల ఏమైనా నేరాలు జరిగినప్పుడు ఇది బాగా పనికొస్తాయి సీసీ కెమెరాలు. అలాగే మద్యపాన కట్టడికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా మీ విలేజ్ లోపల, ఇవన్నీ కూడా గ్రామ సభలు పెట్టి మీకు ఆ గ్రామం లోపల ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, వార్డ్ మెంబర్లు కూడా మీరు భాగస్వామ్యం చేయండి. వార్డు వార్డు వారి వార్డుల లోపల ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అనేటువంటి విషయాలపైన కూడా యువతకి, ముఖ్యంగా చదువుకు చదువుకుంటున్న యువత అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సిన్సియర్గా చదువుకునే విధంగా చర్యలు తీసుకోండి. మీ వంతు సహాయం మీరు చేయండి. Okay, so I wish you all the best for all the sarpanches who have elected and swear in use over. అంటే ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకున్నటువంటి సర్పంచ్లకి, వార్డ్ మెంబర్స్కి మరొకసారి ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.